విజేత కావాలని ఆశించని వారు ఎవరైనా ఉంటారా? ఇప్పటి వరకు నేను ఏ విధమైన విజయం సాధించలేదు అని బాధపడేవారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీరు పుట్టుకతోనే విజేతలు. ఎలా అంటారా? తల్లి గర్భం నుండి బయటకు వచ్చేటప్పుడు చీకటి ప్రపంచం నుండి వెలుతురులోనికి విజయం సాధించి బయటకు వచ్చారు. అదేవిధంగా మీరు మాటలు నేర్చుకున్నారు, పాటలు నేర్చుకున్నారు, నడవడిక నేర్చుకున్నారు, ఆటలు నేర్చుకున్నారు, ఇలా అనేకమైన విషయాలను నేర్చుకుంటూ ఎదుగుతూ వచ్చారు. ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ లక్ష్యాన్ని సాధించలేకపోతున్నామనే బాధతో మీరు పొందుతున్న ప్రతిరోజు విజయాలను మర్చిపోతూ ఉన్నారు. విజేతలు కావాలని ఆశించేవారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు మూడు. అవి ఏంటంటే, మీకేదైనా సందేహం కలిగినప్పుడు ధైర్యంగా ప్రశ్నించడం మానకండి. వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు అని సందేహంతో మీకు వచ్చినటువంటి సందేహాలను నివృత్తి చేసుకోకుండా ఉండకండి. అదేవిధంగా మీ యొక్క కెరియర్ విషయంలో మీకు మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవడం కూడా అవసరం. మీకు ఏదైనా విషయం అర్థం కాలేకపోయినా, తెలియకపోయినా అది నిజాయితీగా నాకు తెలియదని, అర్థం కాలేదని ఒప్పుకోవాలి. అంతేకాకుండా అర్థమయ్యే వరకు దాన్ని అభ్యసన చేస్తూనే ఉండాలి. మీరు ఈ పద్ధతిలో వెళ్ళడం మంచిది కాదని ఎవరైనా సలహా ఇచ్చినప్పుడు వాదించకుండా మరొకసారి ఆలోచించి మీరు కూడా అది తప్పనిపిస్తే దానిని మార్చుకునే ప్రయత్నం చేయండి. ఈ లక్షణాలను అవలంబించడం ద్వారా విజేతలు కావచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రయత్నించండి, విజేతలు కండి.